Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రాజ్ అయితే ఎలా అయినా సరే కావ్య వేసిన డిజైన్స్ని దొంగిలించాలి అని నిర్ణయించుకుంటాడు. ఇంకా ఆఫీస్లో అందరూ వెళ్ళిపోయే వరకు వెయిట్ చేసి మొత్తం చుట్టుపక్కల వెతుకుతుంటాడు. ఇక కావ్య క్యాబిన్లో కావ్య ఉందో లేదో అని సైలెంట్గా డోర్ ఓపెన్ చేసి చూసేసరికి శృతి, మేడం ఈ డిజైన్స్ని ఇక్కడ ఉంచడం అంత సేఫ్ కాదేమో, వీటిని మీతో పాటు ఇంటికి తీసుకువెళ్ళండి మేడం అని చెప్పడంతో దానికి కావ్య, చూడు శృతి, పొరపాటున ఎక్కడైనా ఇవి మిస్ అయితే తరువాత రేపు వాళ్ళకి ఏం ప్రజెంట్ చేస్తాం, అందుకే వీటిని ఇక్కడే ఉంచుతా, మళ్ళీ క్లయింట్స్ వచ్చే టయానికి ఇందులో ఒక్క డిజైన్ మిస్ అయినా తర్వాత వాళ్ళకి కూడా కోపం వస్తుంది అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే ఇక రాజైతే, అవును నాకు కావాల్సింది కూడా అదే కదా, మీరు ఇంకా వెళ్ళరేంటి అన్నట్టుగా రాజ్ అలానే చూస్తుంటే, మేడం ఇప్పటికీ చాలా టైం అయింది, వెళ్దామా అని అడగడంతో ఇక డిజైన్స్ని అక్కడే పెట్టి కావ్య అక్కడి నుంచి బయటకైతే వస్తారు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోవడం చూసి ఇక రాజైతే లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి ఆ డిజైన్స్ అన్నింటినీ కూడా దొంగచాటుగా తన మొబైల్తో ఫోటోలు తీస్తుంటాడు. అనుకోకుండా కావ్య తన హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయిందని మళ్ళీ లోపలికి రావడంతో ఇక రాజ్ వాళ్ళకి కనిపించకుండా ఉండడం కోసం అక్కడే టేబుల్ కింద దాక్కుని ఉంటాడు. ఇక కావ్య లోపలికి వచ్చి హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటూ డిజైన్స్ వైపు చూస్తుంది. అవి ఉండవలసిన స్థానంలో కాకుండా ఇంకొక ప్లేస్లో ఉండడం చూసి, ఇదేంటి ఇవి ఇక్కడున్నాయి, అసలు వీటిని ఎవరు తీశారు అని అనడంతో ఒక్కసారిగా పక్కన ఉన్న శృతి, ఏమైంది మేడం, ఆ డిజైన్స్ అక్కడే ఉన్నాయి కదా, వాటిని ఎవరు తీస్తారు, ఇప్పుడేగా మనం రూమ్లో నుంచి బయటికి వచ్చాం అని అంటుంటే, లేదు శృతి లేదు, మనం వచ్చే ముందు ఈ క్యాబిన్లోకి ఇంకెవరో వచ్చారు, నేను పెట్టిన స్థానంలో కాకుండా వీటిని జరిపి పెట్టారు, అంటే ఇక్కడికి ఎవరో వచ్చారని నాకు అనుమానంగా ఉందని చెప్పి ఇక కావ్య అంటుంటే ఆ మాటలకి రాజైతే, అమ్మో ఈ కళావతికి ఎన్ని తెలివితేటలు, జస్ట్ డిజైన్ పేపర్స్ పక్కకి జరిగినంత మాత్రాన ఎవరో వచ్చారని దీనికి అనుమానం వచ్చేసింది. ఇప్పుడు కనుక ఇది నన్ను ఇక్కడ చూస్తే తరువాత నా పరిస్థితి ఇది చూడకూడదు అన్నట్టుగా రాజ్ కళ్ళు మూసుకుని ఉంటాడు. ఇక కావ్య అయితే ముందుకి వెళ్ళబోతుంటే ఇంతలో శృతి, మేడం చూడండి మేడం, అట్నుంచి విండో ఓపెన్లో ఉంది, గాలికి ఎగిరి పక్కకి జరుగుంటాయి అని అనడంతో అంతేనంటావా శృతి అని కావ్య అంటూ కాస్త తల పక్కకి తిప్పుతుంది. అనుకోకుండా అక్కడ రాజ్ చేతులు కనిపిస్తాయి. రాజ్ చేతులు చూసి ఓ అయితే ఇదంతా ఈయన పననమాట చెప్తా అని చెప్పి ఇంకా కావ్య అయితే శృతి నువ్వు వెళ్ళు, నేను వస్తా, నాకు చిన్న పని ఉంది, అన్ని డోర్సు లాక్ చేసుకుని వస్తా అని చెప్పి కావ్య అంటుంటే ఆ మాటలకి శృతి మేడం పర్వాలేదు మేడం, నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను అని అనడంతో చూడు నేను వస్తా అని చెప్పాను కదా, నువ్వు వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి శృతిని పంపించేసి ఇక కావ్య కావాలని విండోని లాక్ చేస్తుంది. ఆ తర్వాత రాజ్ ఎక్కడైతే దాక్కుని ఉంటాడో అక్కడికి వస్తుంది. ఏవండి ఇంకా చాలే గాని బయటికి రండి, చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు అని అనడంతో అవునవును చాలా ఇబ్బంది పడుతున్నాను, అది అది ఇక్కడ అని ఇక రాజ్ తడబడుతుంటే అయినా నా క్యాబిన్లో నా టేబుల్ కింద ఇట్లా దొంగతనంగా వచ్చి ఇలా ఉండడానికి మీకు ఇక్కడేం పని అని అడగడంతో దానికి రాజ్ అదేం లేదు, ఇందాక క్యాబిన్లోకి వచ్చినప్పుడు నా పెన్ క్యాపు పడిపోయింది, దాన్ని వెతుక్కుంటున్నా అని చెప్పి రాజ్ అయితే కాసేపు కామెడీ చేస్తూ ఉంటాడు. అది చూసిన కావ్య చూడండి నాతో ఛాలెంజ్ చేసి నేను వేసిన డిజైన్స్ని దొంగిలించడానికి మీకు సిగ్గనిపించట్లేదా అని కావ్య అయితే రాజ్ని నిలదీస్తుంటే ఏయ్ ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు, రాజ్ స్వరాజ్ ఇక్కడ Swaraj group of company manager అంతే కదా నాకు తెలుసు అని చెప్పి పక్క నుంచి కావ్య అంటుంటే ఇక రాజ్ తన షర్ట్ని సర్దుకుంటూ చూడు ఇక్కడ గదిలో నా పెన్ పడిపోయింది, దానికోసం వచ్చాను అని అంటుంటే అదేంటి ఇందాక క్యాప్ అన్నారు, ఇప్పుడు పెన్ అంటున్నారు, ఇంకాసేపు అయితే మీ పర్స్ పోయింది మీ మొబైల్ పోయింది అని చెప్తారా ఏంటి అని అంటుంటే అసలు నీకిన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చినాయే, ఆ కోడి మెదడులో ఇన్ని ఆలోచనలు ఎలా వస్తాయి, కాస్త కూడా గ్యాప్ ఇవ్వవు, మాటకి మాట చెప్తానే ఉంటావు అని చెప్పి ఇక రాజైతే కావ్యని ఏదో ఒకటి అంటూ తన నుంచి తప్పించుకోవడానికి సైలెంట్గా వచ్చేస్తాడు. ఇక కావ్య తనలో తను నవ్వుకుంటూ మీరెందుకొచ్చారో నాకు తెలుసు, ఈ పందెంలో నేను గెలవాలని అనుకోవట్లేదు, అలా అని మీ దగ్గర ఓడిపోవాలని కూడా అనుకోవట్లేదు, మీరు గెలిచినా నేను గెలిచిన ఈ ఆఫీస్కి ఈ కంపెనీకి ఒకటే కాంట్రాక్ట్ వస్తుంది అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనానికి కూర్చుని ఉంటారు. ఇంకా శాంత అయితే అందరికీ వడ్డిస్తూ ఉండగా సీతారామయ్య, శాంత ఏంటి ధాన్యలక్ష్మి ఈరోజు కూడా రాలేదు అని అడగడంతో ఆ మాటలకి నేను భోజనానికి పిలిచాను అయ్యగారు, కానీ అమ్మగారే రాలేదు అని చెప్పి ఇక సీతారామయ్య మాట్లాడుతుంటే పక్కన ఉన్న ప్రకాశం, నాన్న దాని గురించి నేను చూసుకుంటాలే, ఆ రోజు మనం తిన్న తర్వాత అది వచ్చి దొంగచాటుగా భోజనాన్ని వెతుక్కుని గదిలోనే కూర్చుని తింది, అదేమీ పస్తులుండటం లేదు, మీరేం బాధపడమాకండి, వస్తుందిలే అని అంటూ ఉంటే ఆ మాటలకి పక్కన ఉన్న రుద్రాణి అయితే, నాన్న వీళ్ళని వదిలేస్తే ఏకంగా ధాన్యలక్ష్మిని ఆకలితోనే చంపేసేలా ఉన్నారు. ధాన్యలక్ష్మి గురించి నాకు బాగా తెలుసు, తను తీసుకున్న నిర్ణయానికి మీరు ఏం సమాధానం చెప్పలేదు, దానివల్ల ధాన్యలక్ష్మి చాలా బాధపడుతుంది. పాపం ధాన్యలక్ష్మిని చూస్తుంటే నాకు కూడా బాధగా అనిపిస్తుంది అని చెప్పి రుద్రాణి అయితే కావాలని ఆస్తి టాపిక్ తీసుకొచ్చి ఇక సీతారామయ్యని అడుగుతూ ఉంటుంది. పక్కన ఉన్న ఇందిరాదేవి, ఏంటి రుద్రాణి, ధాన్యలక్ష్మి భోజనం మానేసినట్టు నువ్వు కూడా ఇప్పుడు భోజనం మానేస్తావా ఏంటి? ధాన్యలక్ష్మి మీద ఈ మధ్యన నీకు మరీ ప్రేమ ఎక్కువైపోయింది అని చెప్పి ఇక ఇందిరాదేవి అలాగే అపర్ణ మాట్లాడుతుంటారు. వాళ్ళ మాటలకి అదే టైంలో ధాన్యలక్ష్మి గదిలో నుంచి భోజనం ప్లేట్ని తీసుకుని వస్తుంది. అదిగో చూశారుగా, అది ఆల్రెడీ భోజనాన్ని లాగించేసింది, ఇక్కడ మీరేమో దాని గురించి మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ప్రకాశం చెప్తూ ఉంటే ఆ మాటలకి పక్కన ఉన్న రుద్రాణి, అన్నయ్య ధాన్యలక్ష్మి ఇక్కడ మనందరం తింటున్న భోజనం తినలేదు, తను పర్సనల్గా సపరేట్గా వండుకుంది అని అంటుంటే, అమ్మయ్యా ఆ వంట నాకు పెట్టలేదనమాట, బ్రతికిపోయాను, అది కనుక తింటే ఇప్పుడు మీతో ఇలా మాట్లాడి ఉండేవాణ్ణి కాదు అని చెప్పి ప్రకాశం వెటకారంగా మాట్లాడుతుంటే ఆ మాటలకి ధాన్యలక్ష్మి, అన్నయ్య నీ కల అర్థమైందా? ధాన్యలక్ష్మి నిర్ణయాన్ని ఎవ్వరూ ఏకీభవించట్లేదు, అలాగే తను తను తీసుకున్న నిర్ణయానికి నాన్న సమాధానం చెప్పట్లేదు, అందుకే ధాన్యలక్ష్మి మరొక కుంపటి పెట్టింది అని అంటుంటే ఆ మాటలకి పక్కన ఉన్న ఇందిరాదేవి, రుద్రాణి అసలు దీన్నంతటికి కారణం నువ్వేనని నాకు బాగా తెలుసు బావా, ఈ ఇంటికి పట్టిన చీడ పురుగుని ఎప్పుడు వదిలిస్తే అప్పుడు అప్పుడు మన ఇల్లు సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే సీతారామయ్యతో మాట్లాడుతుంటే పక్కన ఉన్న అపర్ణ, అవును మావయ్య గారు, మన చక్కటి పంటలు పండే తోటల్లో కలుపు మొక్క ఒకటి ఆ తోటని నాశనం చేయాలని చూస్తుంది. అట్లాంటి కలుపు మొక్కని ఉంచి తోటని నాశనం చేసుకుంటామా, లేకపోతే పీకి పారేసి తోటని అభివృద్ధి చేసుకుంటామా చెప్పండి మావయ్య గారు అని చెప్పి ఇక అపర్ణ అడుగుతుంటే ఆ మాటలకి సీతారామయ్య అవును, ఆ కలుపు మొక్కని తీసేయాలి, ఇంటికి పట్టిన చెదని వదిలించుకోవాలి అని అంటుంటే పక్కన ఉన్న రుద్రాణి అయితే ఏంటి వీళ్ళు నా గురించి మాట్లాడుకుంటున్నారా, అసలు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు అన్నట్టుగా అలానే చూస్తుంది. అదే టైంలో స్వప్న అయితే ఏంటత్తా మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు, చూడు నీకు అర్థం కాకపోయినా అర్థమైనా వాళ్ళు అనుకున్నదైతే నీ గురించే, నిన్నే ఇంటి నుంచి ఎప్పుడెప్పుడు తరిమేయాలా అని ఎదురు చూస్తున్నారు. అవకాశం కోసం చూస్తున్న వాళ్ళకి ఇదంతా చేస్తుంది నువ్వే అని తెలిస్తే నిన్ను మెడ పట్టుకుని కాస్త కూడా జాలి దయ లేకుండా సంతోషంగా గెంటేస్తారు. ఆ తర్వాత ఇంట్లో దీపావళి పండగనే చేసుకుంటారు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రానికి భయపెడుతుంది. రుద్రాణి ఒక్కసారిగా ఆ మాటలన్నీ విని, అమ్మా మీరు నా గురించి ఇలా మాట్లాడడం ఏం బాగుండలేదు అని అంటూ ఉంటే, ఎందుకు రుద్రాణి గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నట్టు నువ్వెందుకు కంగారు పడుతున్నావు? మేము ధాన్యలక్ష్మి బుర్ర పాడు చేసే వ్యక్తిని వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నాం, నువ్వు కాదు కదా అని చెప్పి ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా రుద్రాణిని అడుగుతారు. రుద్రాణి ఆ నేనేం కాదు నేనేం కాదు అని చెప్పి ఇక తన తడబడుతూ ఉంటుంది. ఇంతలో ధాన్యలక్ష్మి నా కోసం ఎవరు మీలో మీరు రుద్రాణి మీద అబండాలు వేయొద్దు, రుద్రాణి ఏమి నాకేం చెప్పలేదు, నా కొడుకు గురించి ఆలోచించుకునేదాన్ని ఆ మాత్రం నేను కాదనుకుంటున్నారా అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే ఇక వాళ్ళని అడుగుతూ ఉంటే ప్రకాశం, చూడు ధాన్యం, ఆల్రెడీ నాన్న చెప్పారు ఇదంతా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని, ఇంతలోనే నువ్వు ఇట్లాంటి సొంత పెత్తనాలు చేయొద్దు. చూడు నువ్వు వేరే కుంపటి పెట్టాలి అనుకుంటే అది నువ్వున్నా నీ బెడ్రూమ్లో చూసుకో, ఆ గదిలోకి తొంగి కూడా చూడను అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే, ఏవండి కనీసం మీ కొడుకు గురించి మీరు కూడా ఆలోచించట్లేదు, నేను నా కొడుక్కి న్యాయం జరగడం కోసం మాట్లాడుతుంటే ఇంట్లో ఎవరూ పట్టించుకోవట్లేదు, దాని గురించి ఆలోచించి చెప్తానని వాయిదాలు వేస్తున్నారు. అక్కడేమో నా కొడుకు ఆటో నడుపుతూ ఎంతలా కష్టపడుతున్నాడో అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే, అప్పు ఇంకా వంట అవలేదా, నాకు ఆకలిగా ఉంది, లెగు కూరగాయలు నేను కట్ చేస్తాను అని చెప్పి అప్పుని పక్కకి జరిపి కాయగూరల్ని కట్ చేస్తుంటాడు. ఇక అప్పు అయితే వంట చేస్తూ, కవి నాకెందుకో డౌట్గా ఉంది, ఆ లక్ష్మీనారాయణ అంత త్వరగా నీకు ఉద్యోగం ఇచ్చాడు అంటే నాకేదో డౌట్ వస్తుంది, ఖచ్చితంగా ఏదో అగ్రిమెంట్ చేసావు కదా నువ్వు, నాకు నాకు అదే అనిపిస్తుంది, నువ్వు నిజం చెప్పు అని చెప్పి ఇక అప్పు అయితే అగ్రిమెంట్ గురించి కళ్యాణ్ని అడుగుతుంది. అమ్మో ఇప్పుడు కనుక అప్పుకి నిజం తెలిస్తే నన్ను బ్రతకనివ్వదు, అసలు అప్పు ఎందుకు ఇంతలాగా అనుమానపడుతుంది, నేను జాబ్ తెచ్చుకున్నాను అని చెప్పిన దగ్గర నుంచి అప్పుకెందుకు ఇట్లాంటి అనుమానం వస్తుంది అని చెప్పి ఇక కళ్యాణ్ తన మనసులో అనుకుని ఎలా అయినా సరే తన మనసులో నుంచి ఆ అనుమానాన్ని తీసేయాలి అని కళ్యాణ్, పొట్టి నాకు ఆకలిస్తుంది పొట్టి, నువ్వనుకున్నట్టు అట్లాంటిదేదీ లేదు, నా నన్ను నా పాటల్ని మెచ్చుకుని లక్ష్మీనారాయణ గారు నాకు ఆయన సెక్రటరీ కింద జాబ్ ఇచ్చారు, ఇక నువ్వు అలాంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టి ముందు నాకు భోజనం పెట్టు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అప్పుని అడుగుతాడు. అప్పు కూడా నవ్వుతూ ఇక భోజనాన్ని రెడీ చేసి కళ్యాణ్కి పెడుతుంటుంది. ఇక్కడ చూస్తే కావ్య అయితే తన గదిలో టెన్షన్గా అటు ఇటు తిరుగుతుండగా ఇంతలో కనకం అక్కడికి వస్తుంది. అమ్మ కావ్య ఏమైందే, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నాకు అర్థమైంది, రేపు ఉదయం నువ్వు ఆ డిజైన్లన్నీ వాళ్ళకి ఇవ్వడానికే కదా అంత టెన్షన్ పడుతున్నావు. చూడు ఖచ్చితంగా ఈ పందెంలో నువ్వే గెలుస్తావు, నువ్వు వేసిన డిజైన్సే వాళ్ళకి నచ్చుతాయి, నేను చెప్తున్నాను కదా అని చెప్పి ఇక కనకం చెప్తుంటే ఆ మాటలకి కావ్య, అమ్మా ఈ డిజైన్స్ నేనే కాదు మీ అల్లుడు గారు కూడా ఇవే డిజైన్స్ని అక్కడ సబ్మిట్ చేస్తారు, నాకంటే ముందుగా ఆ డిజైన్స్ని ఆయన ఇస్తే తర్వాత అవే డిజైన్స్ని నేను ఇస్తే వాళ్ళెందుకు నన్ను యాక్సెప్ట్ చేస్తారు, అప్పుడు ఆయన వేసిన డిజైన్సే బాగున్నాయి అంటారు అని అంటుంటే, అదేంటే నువ్వు అల్లుడు గారు ఒకేలా డిజైన్స్ వేయడం ఏంటి, అసలు ఇది ఎలా జరుగుతుంది అని చెప్పి కనకం అంటుంటే, ఎలా జరుగుద్ది, నాకు తెలియకుండా నా డిజైన్స్ని దొంగతనం చేస్తే జరుగుతుంది అని చెప్పి కావ్య చెప్తుంది. ఆ మాటలకి కనకంకి ఏమీ అర్థం కాదు. అదేంటే అల్లుడు గారు నువ్వు వేసిన డిజైన్స్ దొంగతనం చేయడమేంటి అని అంటూ ఉంటే, అవునమ్మా ఆయన నేను వేసిన డిజైన్స్ని దొంగచాటుగా తన మొబైల్తో ఫొటోస్ తీసుకున్నారు, ఆ డిజైన్స్ని నాకంటే ముందుగా అక్కడ ప్రజెంట్ చేసి తాతయ్య గారు పెట్టిన ఈ పందెంలో గెలవాలి, నన్ను ఓడించాలి అని తెగ ఆశపడుతున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా కనకం ఏం చేయాలి మరి, ఇప్పుడు ఏం చేస్తే ఈ పందెంలో నువ్వు గెలుస్తావు అని చెప్పి కనకం అడిగితే కావ్య ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కనకమైతే, అమ్మ కావ్య, ఇప్పుడు ఆలోచించే టైం కాదు, నువ్వు మళ్ళీ మరొక డిజైన్స్ వేయవలసి ఉంటుంది అని చెప్పడంతో, అమ్మ నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇప్పటికిప్పుడు మరి మరొక డిజైన్ అంటే ఎలా కుదురుతుంది? అసలు అదేమన్నా వంటగదిలో గరిటె తిప్పడం అనుకుంటున్నావా అని చెప్పి కావ్య అంటుంటే కావ్య మాటలకి కనకం, చూడు కావ్య, నువ్వు ఈ పందెంలో గెలవాలి, నువ్వు తిరిగి మళ్ళీ నీ అత్తగారి ఇంట్లో అడుగు పెట్టాలి, అంతవరకు నువ్వు ఇట్లాంటి పందెంలో పోటీ పడుతూనే ఉండాలి. చూడు, నువ్వు నిద్రపోవడానికి వీల్లేదు, నీకు ప్లాస్కోతో కాఫీ కలిపి తీసుకొస్తాను, ముందు కూర్చుని డిజైన్స్ వెయ్యి అని చెప్పి కనకమైతే కావ్యని కూర్చోపెట్టి ఇక డిజైన్స్ వెయ్యమంటుంది. తను ప్లాస్కోతో కాఫీ తీసుకొచ్చి కావ్య ముందు పెడుతుంది. చూడు కావ్య, నిద్రొస్తే ఈ కాఫీ తాగు, అంతగా ఇంకా నిద్రొస్తే నన్ను పిలు, నేను చెప్పే మాటలతో నీ నిద్ర దెబ్బకెగిరిపోతుంది అని చెప్పి ఇక కనకమైతే కావ్యతో చెప్తుంది. ఉదయాన్నే అందరూ అనుకున్నట్టు ఆ శివప్రసాద్ గారు ఆఫీస్కి వస్తారు. ఆయన అడిగిన డిజైన్స్ని కావ్య రాజు ఇద్దరిని పిలిచి అడగడంతో ఇక కావ్య అలాగే రాజ్ డిజైన్స్తో ముందుకి వస్తారు. రాజ్ అయితే తన మనసులో, తింగర్దానా, నువ్వు వేసిన డిజైన్స్ని ఆల్రెడీ నేను ప్రింట్ తీయించేశాను, ఇప్పుడు నేను వేసిన డిజైన్సే ఆయనకి ఇస్తాను, తరువాత నీ డిజైన్స్ చూసి ఇద్దరు ఒకటే ఇస్తున్నారని అడిగినప్పుడు తాతయ్య దగ్గర నేను వేసిన డిజైన్స్ని దొంగతనం చేశావని చెప్తా అని చెప్పి రాజ్ తన మనసులో వంద సమాధానాలతో సిద్ధంగా ఉంటాడు. ఇక ఇద్దరు వేసిన డిజైన్స్ని ఆ పెద్ద ఆయనకి చూపిస్తారు. ఆయన రాజ్ వేసిన డిజైన్స్ చూసి చాలా ఆనందపడతాడు. అద్భుతం, అమోహం, ఎన్ని సంవత్సరాల నుంచి శిథిలావస్థలో ఉన్న గుడిని మళ్ళీ పునరుద్ధరణ చేసి ఈ నగలు దేవుడి మెడలో వేస్తాను, ఆ దేవుడి మెడలోకి ఆ దేవుడే నచ్చిన డిజైన్స్ని చేయించుకున్నట్టుగా ఉంది, అంత బాగుంది అని చెప్పి రాజ్ వేసిన డిజైన్స్ని తెగ పొగిడేస్తుంటాడు. ఇక కావ్య అయితే అలాగే తెల్లమొహం వేసుకుని చూస్తుంది. పక్కన ఉన్న శృతి, మేడం అవి మనం వేసిన డిజైన్స్ కదా మేడం, అవి రాజ్ సార్ దగ్గరేంటి, అసలు ఏం జరుగుతుంది మేడం ఇక్కడ అని చెప్పి శృతి అడుగుతూ ఉంటే పక్కన ఉన్న రాజ్, ఏం జరుగుతుంది, పోటీ జరుగుతుంది, చూసావుగా ఆ డిజైన్స్ని ఎట్లా సంపాదించానో అని అంటుంటే, సార్ మీరు మేడం వేసిన డిజైన్స్ని దొంగతనం చేయడమా, అసలు అసలు ఇది నిజమేనా అని చెప్పి శృతి అంటుంటే, ఏయ్ నేను దొంగతనం చేయడమేంటి, నేను దొంగతనం చేయలేదు, తస్కరించాను అని చెప్పి ఇక రాజ్ అయితే శృతిని నోరు మూయించి, ఆ పెద్ద ఆయనకి డిజైన్స్ చూపిస్తాడు. ఆ తర్వాత ఆ పెద్ద ఆయన, అమ్మ కావ్య, మరి నువ్వు వేసిన డిజైన్స్ చూపించట్లేదేంటమ్మా అని అంటూ ఉంటే దానికి పక్కనున్న రాజ్, సార్ మీకు ఆల్రెడీ ఈ డిజైన్స్ నచ్చాయి కదా, ఇక మళ్ళీ ఆ కళావతి వేసిన డిజైన్స్ ఎందుకు? అవి ఇవి చూడటానికి ఒకేలా ఉండొచ్చులే, ఎందుకు ఇవి నచ్చాయి కదా, వీటిని ఓకే చేసేసుకుందాం అని చెప్పి రాజ్ అయితే హడావుడి చేస్తుంటాడు. ఇక ఆ పెద్దాయన కావ్యని డిజైన్స్ అడుగుతుంటే కావ్య వెనక్కి వెనక్కి చేతులు పెడుతుంది. ఏయ్ ఏమైంది, డిజైన్స్ అడుగుతున్నారు కదా, ఇవ్వు, ఎందుకంత ఆలోచిస్తున్నావు అని చెప్పి రాజ్ అయితే తను ఇచ్చిన డిజైన్స్ కావ్య చేతిలో ఉన్నాయన్నట్టుగా చాలా కాన్ఫిడెంట్గా వాటిని లాక్కొని ఇంకా ఆ పెద్ద ఆయన చేతికి ఇస్తాడు. ఆయన ఆ డిజైన్స్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇవి మీ ఆయన వేసిన దానికంటే ఇంకా బాగున్నాయమ్మా, వీటిని వీటిని ఇప్పుడే ఇప్పుడే ఆర్డర్ పెట్టి తయారు చేపించండి. ఈ నగలతోనే ఈ నగలతోనే మళ్ళీ మా గుడికి పునరుద్ధరణ జరగాలి అని చెప్పి ఇక ఆ పెద్ద ఆయన మాట్లాడుతుంటే ఒక్కసారిగా రాజ్కి కంగు తిన్నంత పని అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు సార్, అవి ఇవి ఒకటే కదా, కానీ నాకంటే అవి బాగున్నాయి అంటారేంటి అని చెప్పి రాజ్ ముందుకి వచ్చేసరికి కావ్య వేసిన డిజైన్సే మారిపోతాయి. అక్కడ మరికొన్ని డిజైన్స్ ఉంటాయి. వాటిని చూసిన రాజ్కి నోటి నుంచి మాట రాదు. ఒసే కళావతి, నువ్వు నువ్వు నన్ను ఇంతలాగా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి రాజ్ అయితే కావ్యని ఉరుమురుమి చూస్తాడు. కావ్య అయితే ఏంటి అలా చూస్తున్నారు మీరు? నా క్యాబిన్లోకి వచ్చి నేను వేసిన డిజైన్స్ని దొంగతనం చేయడం చూడలేదనుకుంటున్నారా? మీరు టేబుల్ కింద దాక్కొని చేసిన వేషాలని నాకు తెలుసు అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ దగ్గరగా వెళ్ళి అడుగుతూ ఉంటే రాజ్ ఉలిక్కిపడి, ఏయ్ నేనేంటి, నేనేం దొంగతనం చేయలా, వాటిని త తస్కరించాను, దాన్ని దొంగతనం అంటావేంటి అని చెప్పి రాజ్ తడబడుతూ కావ్యతో మాట్లాడతాడు. ఇలా కావ్య రాజులిద్దరూ వేసిన డిజైన్స్ని ఆ పెద్దాయన చేతికిచ్చి ఆ పెద్దాయన ఏం సమాధానం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో కావ్య గెలుస్తుందా, రాజ్ గెలుస్తాడా? ఒకవేళ నిజంగానే కావ్య గెలిస్తే రాజ్ కావ్యకి క్షమాపణ చెప్పి భార్యగా మళ్ళీ దుగ్గిరాల ఇంటికి తీసుకురాబోతున్నాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.